Now you are free. మీరందరూ ఫ్రీగా ఉంటారు, ఎవరికి మీరు బానిసలు కాదు. కాబట్టి మీకు ఏదైనా ఉంటే కూడా మన అఫీషియల్స్ అందరూ కోఆపరేట్ చేస్తారు. మీరు వాళ్ళకి ఇవ్వండి, మీకు రిక్వెస్ట్ ఇవ్వండి, మీరు సహాయం పొందండి, ఫ్రీగా జీవించండి. ఇప్పుడు జీవన్ జ్వాల అనేది మీ నెట్వర్క్, మీకు ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే కూడా ఈ జీవన్ జ్వాల నెట్వర్క్ మీరు ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు మీకు సహాయంగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా thanks. Thank you so much.
ద్వారా ఒక Bonded Labour Abolition Act nineteen seventy six పైన ఈరోజు ఒక అవేర్నెస్ క్యాంప్ పైన ఒక నిర్వహించడం జరిగింది నగరిలో. సో దీనిపైన మనకు జిల్లా స్థాయి నుంచి D L S A judge madam Bharathi madam, అలాగే నేను, డిఎస్పి అజీజ్ గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. దీనిపైన బాండెడ్ లేబర్ నుంచి విముక్తి అయిన ఒక నాలుగు వందల మంది హాజరవ్వడం జరిగింది ఈ సదస్సుకి. వాళ్ళందరికీ కూడా ఈ చట్టం పైన అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఇంకా కూడా ప్రభుత్వం తరపు నుంచి కానీ ఇంకేమన్నా వాళ్ళకి రీహాబిలిటేషన్ పరంగా సహాయ సహకారాలు జ్యుడిషియరీ పరంగా మేడము, అలాగే పోలీస్ సైడ్ నుంచి డిఎస్పి గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా రీహాబిలిటేషన్తో పాటుగా అందించడం జరుగుతుంది అని అందరూ కూడా వాళ్ళకి అన్నీ కూడా చట్టంలోనే వాళ్ళకు రావాల్సిన ఆర్థిక సహాయం ఎలా రెండు వేల ఇరవై రెండు సెంట్రల్ గవర్నమెంట్ రిహాబిలిటేషన్ యాక్ట్ అనేసి ఒకటి బాండెడ్ లేబర్ రిహాబిలిటేషన్ స్కీమ్ అని ఒకటి తేవడం జరిగింది. దాని గురించి కూడా అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళకు ఎంత బెనిఫిట్ వస్తుంది దీంట్లోంచి బయటకు వస్తే, వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా మళ్ళీ వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన సహకారాలు కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటివి అందించడం జరుగుతుంది అనేది కూడా అన్నీ చక్కగా వివరించి చెప్పడం జరిగిందండి.
Thank you madam. Excellent.